వస్తుంది. ఓ 2-3 రకాలుగా మీరు చెప్పుకుంటారు. నాకు నేనై కాలేజ్ టీచర్ను కాకుండా ఉన్నట్లయితే విమర్శకుని అయ్యేవాడిని కాదు, కవిని అయ్యేవాడిని కాదు. నాకు క్లాస్ రూమ్ నేర్పింది, క్లాస్ టీచింగ్ నేర్పింది విమర్శ కానీ పద్యం కానీ. నేను ఒక మొదటి వేయినెలల వెలుగు రాసుకున్నప్పుడు ఒక పద్యం అన్నాను. నేను క్లాస్ టీచర్ని కాకుండా ఉన్నట్లయితే, పద్యాన్ని క్లాసులో చెప్పకుండా ఉన్నవాన్నట్లయితే పద్యాన్ని రాసేవాడిని కాదు. సరే అమ్మా అని ఆ అమ్మను వేడుకున్నాను అనుకోండి. అందమైనటువంటి పద్యమే నన్ను నా చేత పద్యాన్ని రాయింపజేసింది. పద్యాన్ని వింటున్నవారు విద్యార్థులు. ఒక సభలో అన్నాను, నా పద్యం తెలుగు పాఠాలు విన్న విద్యార్థులకు అంకితం అన్నట్లుగా. వారు ఆనందంగా ఎలా చెప్పినా విన్నారు. వాళ్ళు వింటున్న విధానము నాకు మరీ మరీ పద్యం బాగా చెప్పాలనిపించేదిగా ఉంటుంది. సున్నితపు పద్యము ఎదలోన సుళ్ళు తిరిగి, అందమైన పద్యం. ఈ అనుభవం అందరికీ అనుభవంలో ఉంది. అందమైనటువంటి పద్యం ఏదో వస్తే ఒక అధ్యాపకుడు కనీసం 10 సార్లు అయినా పాడుతుంటాడేమో. ఒక పద్యాన్ని మినిమం గంట చెప్పినటువంటి అధ్యాపకులు కూడా మీకు తెలిసి ఉంటారు. అలా అందమైన పద్యాన్ని అది నా వెంట పడడమో నేను పద్యం వెంట పడడమో తెలియదు. ఆ భావన వల్ల వచ్చినటువంటి పద్యం కాబట్టి అలా చెప్పుకున్న విషయాన్ని చెప్తున్నాను. సున్నితపు పద్యము ఎదలోన సుళ్ళు తిరిగి తడిసి ముద్దనై రాగాల తమలపాకు తీగనైతి మొదటి ఆకు దేవి ఇదియే నీకు నైవేద్యమైనది నేటికిట్లు. విమర్శకుడు కావడం కూడా అలాంటిదే. అది నా అనుభవమే చెప్తున్నాను. కొందరు విమర్శ రాస్తే సాధారణంగా మీకు కవిత్వం తెలుసు, కవిత్వం కవి హృదయం నుంచి వస్తుంది అని. దాన్ని విమర్శకుడు పట్టుకుంటాడు, మైండ్తో పట్టుకుంటాడు. ఆయన మైండ్ను ఎక్కువ ఉపయోగిస్తాడు. కవి హృదయంలో కూడుకున్నటువంటి కవిత్వాన్ని విమర్శిస్తూ మెదడుతో ఆ విమర్శకుడు సాగుతూ సాగుతూ అది ఎలా ఉంటుందంటే రెండు రకాలుగా అక్కడ ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. కొందరు రాసేటువంటి విమర్శ అది విమర్శ విమర్శగానే ఉండడం అనేటటువంటిది ఒకటి. ఆ విమర్శను చదివితే ఒరిజినల్ పుస్తకం చదవాలి అని మళ్ళీ కవి హృదయం దగ్గరికి తీసుకుని వచ్చే విధానం ఒకటి. ఈ రెండు రకాల విమర్శలు చేస్తుంది. దానికి సంబంధించినటువంటి నిదర్శనాలు ఈ వీచికలో ఉన్నందుకు నేను ఆనందిస్తున్నాను.
ఇంకా ఏమైనా చెప్పవలసింది బాగా ఉంది. మనసుకు టైం అనుకోండి, ఏదైనా అనుకోండి. కొన్ని పుస్తకాలు చదివితే ఎంత హాయిగా అనిపిస్తుందో విమర్శ గ్రంథాలు. ఇది కల్పవృక్షము, ఇది రామాయణ కల్పవృక్షం, వడలి మందేశ్వరరావు గారు రాశారు. అది చదివితే రామాయణ కల్పవృక్షం మీద ప్రచారం, దుష్ప్రచారం అనే మాట అంటారు. ఆ భావన ఉన్న వాళ్ళు ఎవరైనా చదివితే వెంటనే ఒరిజినల్ బుక్ చదువుతారు. అంత అందమైన విమర్శ. అది విమర్శన అవునా కాదా? ఇప్పుడు నేను అన్నానే, ఆ గ్రంథాన్ని చదవటం వల్ల ఆయన విమర్శ రాస్తే మళ్ళీ కవి హృదయం దానికి చేరుస్తాడు. బయట తిరిగి తిరిగి వచ్చి మళ్ళీ గూటిలోకి వెళ్ళినట్టుగానే హృదయస్థానాన్ని కవిస్థానానికి చేర్చేటువంటి కవిత్వం విమర్శ. అలాంటి విమర్శ ఉంటుంది. కేవలం ఆ మైండ్ లెవెల్లోనే సాగదీస్తూ ఉండేటువంటిది ఒక రకం ఉంటుంది. దానివల్లనే ఈ శత్రుత్వాలు వగైరా వగైరా పుడుతుంటాయి. అక్కడ మాత్రమే ఆగుతాయి. ఆ రకమైనటువంటి విమర్శ ఈ రెండు మూడు రకాలుగా ఉంటుంది. యూనివర్సిటీలో ఉండటం, ఒక విశ్వవిద్యాలయంలో ఉండటం, లేదా ఒక కాలేజీలో ఉండటం, లేదా బయట వేరే ఉద్యోగాలు చేస్తూ ఉండటం, ఈ పరిస్థితులను బట్టి మనం విమర్శ ఏ రకమైనది రాస్తామో మనకు తెలియదు. ఇది రాస్తాము అని మొదట్లో ఎవడు అనుకోడు. కొన్ని వేళలు మన చేత కొన్ని గ్రంథాలు రాయింపచేస్తాయి. బయట ఉద్యమాలు ఒక రకం, బయట వస్తున్నటువంటి కావ్యాలు ఒక రకం, ఆ ఉద్యమానికి ప్రభావితులై విమర్శ రాయటం ఒక రకం, కాలాతీతంగా నిలబడి ఉండేటువంటి కావ్యాన్ని చదివినప్పుడు పొందిన అనుభూతిని విమర్శగా రాయటం ఒక రకం. విమర్శలు ఇన్ని రకాలుగా రావచ్చు. ఆ వేళ అక్కడ ఉండటం అనేటువంటిది. మీకు ఆ కటమంచి రామలింగారెడ్డి రాసిన విమర్శ పుస్తకం కవిత్వతత్వ విచారం, అది ఒకరు వ్యాసం రాయమన్నారట.
కవితత్వ విచారం.
పుస్తకానికి ముందు పరిచయ వాక్యాలుగా రాయమని కళాపూర్ణోదయంకి రాయమని పబ్లిషర్స్ కోరితే ఆయన కొంత ఏదో రాశారని, ఆ మధ్యలో మళ్ళీ ఆయన ఇంగ్లాండ్కు వెళ్ళాడని, మళ్ళీ వచ్చిన తర్వాత ఆ వ్యాసం ఉందా అచ్చు వేస్తామని వాళ్ళు ఏదో పబ్లిషర్స్ అడిగితే ఆ వ్యాసం కోసం చూస్తే ఆ తాను రాసిన వ్యాసం తనకే నచ్చకుండా ఉండటం, మళ్ళీ దాన్ని రాయటం, రాస్తే అదే అంత పెద్ద గ్రంథమై అది ఆధునిక విమర్శ రంగంలో గొప్పదైన మొదటిదిగా చెప్పబడే గ్రంథంగా అయిపోయింది. వారు అడగకుండా ఉంటే ఏమయ్యేది ఆయన రాసేవాడా? కొందరు రాయమంటే రాస్తాము, అది మనకు నప్పచ్చు నప్పకపోవచ్చు. కొన్ని అలా దారిస్తూ ఉంటాయి. ప్రేరణలు బయట నుంచి ఉంటున్నాయి, మన వైపు నుంచి ఉంటున్నాయి. ఏది ఎప్పుడు ఏ రకంగా జరుగుతుందో మనకు తెలియదు.
ఏదైనా ఆ అందమైనటువంటి ఆ ఒరిజినల్ బుక్కి హృదయాన్ని గనక జతచేసి చదివితే విమర్శ రాద్దాము అని తప్ప పుస్తకం చదవద్దు. పుస్తకం చదివితే మనసు స్పందిస్తే వచ్చేటువంటి విమర్శ చాలా అందంగా, ఆహ్లాదకరంగా, హృదయానందంగా ఉంటుంది. ఆ విధమైనటువంటి వ్యాసాలు రచించినందుకు వీరిని అభినందిస్తూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మరోసారి అందరికీ కృతజ్ఞతలు చెప్తూ సెలవు.